డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వి. ఎస్. ఎం కళాశాలలో నిర్వహించిన డిఎస్సీ, టెట్ ఉచిత కోచింగ్ శిక్షణ తరగతులు నేటితో ముగిశాయి. ఉచితంగా శిక్షణ పొందిన మూడు వందల మంది విద్యార్థులకు స్టడీ మెటీరియల్తో ఉచిత కోచింగ్ ఏర్పాటు చేసిన సుభాష్ టీం సహకరించిన దాతలను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అభినందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా డిఎస్సిపై తొలి సంతకం చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి తెరలేపారని మంత్రి అన్నారు. చంద్రబాబు నాయుడును స్ఫూర్తిగా తీసుకుని రామచంద్రపురం నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు నలభై ఐదు రోజుల పాటు నిపుణులైన అధ్యాపకులచే టెట్, డిఎస్సి ఉచిత కోచింగ్ ఇప్పించామని మంత్రి తెలిపారు. శిక్షణ పొందిన వారంతా పవిత్రమైన ఉపాధ్యాయులుగా ఎన్నిక కావాలి అంటూ విద్యార్థులకు మంత్రి సుభాష్ శుభాశీస్సులు తెలిపారు.
అంత అంత ఆనందంగా ఉన్నారు మాకు. మరి
నమస్కారాలు. ముఖ్యంగా ఈ యొక్క కోచింగ్ సెంటర్ పెట్టినప్పుడు ఈ నలుగురు వచ్చి పెడదామని చెప్పినప్పుడు.
అన్న ఒకసారి ఇలా ఉండండి. ఓకే సార్, ఇలా చూడండి.
అది అయిపోయినా గాడి నిలబెట్టేద్దాం అలా.
ఓకే సార్, ఇలా చూడండి.
ఆ ఉండవల్లి సత్యనారాయణమూర్తి టీమ్ సుభాష్.
సార్ ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి.
మన సార్కి ఇష్టమైన పేరు శివ, ఆయన కొడుకు అయ్యప్ప.
Okay sir.
సన్మానం ఉంది. అలాగే శివనారాయణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా అరచేతులతో కప్పారు, అవే అరచేతులతో మీరు పనులు చేస్తున్నారు. శిరీష,
Okay sir.
Pavani, Sravanthi,
ఓకేనమ్మా, ఓకే అయితే చెప్పండి అన్న.
విఘ్నేశ్వరుడు,
ఓకే అండి,
ఓకే
అలాగే
అప్పుడే వద్దు ఉండండి ఒకసారి అనుకుందాం.
వ్యాసుడు చెప్తుండగా విఘ్నేశ్వరుడు రాశాడని ప్రతీతి మహాభారతాన్ని.
Okay sir.
జనం మధ్యకు వచ్చిన జననేత.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టుల నిమిత్తం మరి డిఎస్సికి తెరలేపడం జరిగింది. దాని నిమిత్తం మన ఆయన మార్గదర్శకాల్లో డిఎస్సి కోచింగ్ సెంటర్ అనేది పెట్టడం జరిగింది. ఈ రోజు వరకు సుమారు నలభై రోజులు నిరంతరం వాళ్ళకి హైలీ క్వాలిఫైడ్ లెక్చరర్స్ చేత వాళ్ళకి ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ అనేది నిర్వహించడం జరిగింది. హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ద్వారా మనందరం మెటీరియల్ కూడా ఫ్రీగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు నలభై రోజులు పూర్తి చేసుకుని వాళ్ళు టెట్ వాళ్ళ ఎగ్జామ్కి రెడీ అవుతా ఉన్నారు. వాళ్ళందరినీ విష్ చేసి మరి అందరూ కూడా ఉద్యోగాలు రావాలని ఆశిస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి వాళ్ళందరినీ అభినందించి స్టాఫ్ అందరినీ, అలాగే కొంతమంది నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా దీన్ని సహకరించారు. అందరూ కూడా మరి పరీక్షలకు హాజరవుతున్న తరుణంలో అందరికీ ఒకసారి విషెస్ చెప్దామని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.